మీ శక్తిని మీరు తక్కువ అంచనా వెయ్యకండి. ఈ 45 రోజులు పూనుకోండి. వాడు పరీక్షలు పెట్టేది లేదు, మీరు పరీక్షలు రాసిన వాడు సరైన విధంగా పేపర్లు దిద్దేది లేదు. ఒకవేళ మీరు పరీక్షలు రాసినా వాడు ప్రశ్నపత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముకొని మొత్తం గోల్మాల్ చేసి దొంగల్ని లంగల్ని ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా నియమించే పరిస్థితి వచ్చింది. అందుకే ఈ 45 రోజులు ప్రతి నిరుద్యోగ యువకుడు మీ తల్లిదండ్రుల మీద, మీరు మీ మీద వాళ్ళు పెట్టుకున్న నమ్మకం, విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీరు ముందుకు రండి. ప్రతి నిరుద్యోగ యువకుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో నమోదు చేసుకున్న 30 లక్షల నిరుద్యోగ యువకులారా, నేను ఇక్కడి నుంచి కేసీఆర్, కేటీఆర్ ఉద్యోగం ఊడగొడితేనే మీకు ఉద్యోగాల భద్రత గ్యారంటీ వస్తుంది. మీకు ఉద్యోగాలు ఇచ్చే గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. డిసెంబర్ 9, 2023 నుంచి డిసెంబర్ 9, 2024 1 ఇయర్ లోపల 2 లక్షల నియామకాలు నియమించడమే కాకుండా ప్రతి సంవత్సరం నిరుద్యోగ నియామకాల మీద క్యాలెండర్ని ఫిక్స్డ్గా అమలు చేసే విధంగా చట్టాన్ని తీసుకొచ్చి చట్టబద్ధత కల్పించి ప్రభుత్వంలో ఖాళీలయ్యే ప్రతి సంవత్సరంలో ఉండే ఉద్యోగాలను భర్తీ చేసే విధానాన్ని శాశ్వతంగా తీసుకురావడమే కాకుండా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో చేరిన దొంగలందరినీ కూడా కటకటాలు లెక్కించిపిచ్చి యూపీఎస్సీ విధానాన్ని పారదర్శకంగా మీ ఉద్యోగ నియామకాలలో ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంతా కూడా ప్రక్షాళన చేసి కొత్త కమిషన్ను నియమించి మీ ఉద్యోగాలను చేపట్టే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది.